నమస్తే. చాలామందికి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంది కదా. ఈ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఇంత పెరుగుతుంది. ఇంత పెరగడానికి మనకు ఇంకో వేరే ప్రాబ్లం ఏమవుతుందంటే, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ పెరగంగానే మనం బీ ట్వెల్వ్కి సప్లిమెంట్స్ వేసుకుంటాం. ఈ బీ ట్వెల్వ్ సప్లిమెంట్స్కి ఆ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఏదైతే ఉంటుందో అది రిస్టోర్ అవుతుంది, కానీ చాలాసార్లు పెరిగిపోతుంది కూడా. ఈ పెరగడం వల్ల కూడా మన బాడీలో టాక్సిసిటీ వచ్చేస్తుంది. ఆ టాక్సిసిటీ వల్ల బీ ట్వెల్వ్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల కూడా మన బాడీకి ఒక్కొక్కసారి హాని అవుతుంది. ఇది ఎందుకు పెరుగుతుంది? ఎందుకంటే మనం సప్లిమెంట్స్ మీద ఆధారపడుతున్నాం. కానీ ఇప్పుడు మనం ఏం చేయాలంటే సప్లిమెంట్స్ మీద ఆధారపడకుండా విటమిన్ బి ట్వెల్వ్ రెగ్యులర్ డయట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. అయితే బీ ట్వెల్వ్ రిచ్ ఫుడ్స్ ఏముంటాయి? మనకు B twelve rich foods generally non veg items ఉంటాయి. ఏవి? మటన్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ, ప్రాన్స్ కానీ. కానీ అవి తింటే మళ్ళీ కొలెస్ట్రాల్ పెరగడం, హార్ట్ ప్రాబ్లంలు పెరగడం, మలబద్ధకం అవ్వడం ఇవి ఉంటాయి. మళ్ళా ఇప్పుడు మనం బీ ట్వెల్వ్ డెఫిషియన్సీకి ఎటువంటి డయట్ తీసుకోవాలి? ఆ డయట్ తీసుకోవడం వల్ల మనకు బీ ట్వెల్వ్ కూడా రిస్టోర్ అవ్వాలి అండ్ అది నాన్ వెజ్ కూడా ఉండొద్దు. సో మీరు ఏం చేయాలంటే నేను సింపుల్ ఫార్ములా చెప్తా, పిపిపి. ఈ పిపిపి అంటే ఏంది? పాలు, పెరుగు, పనీరు. ఏం చేయండి అంటే ఒక బౌల్ పనీర్ తీసుకోండి, దాన్ని చాప్ చేసుకోండి చిన్న చిన్న క్యూబ్స్లో. అండ్ ఒక మీరు గిన్నె తీసుకోండి, అది స్టవ్ మీద పెట్టేసేయండి. దీంట్లో నూనె వేయొద్దు, బటర్ వేయొద్దు, ఏం వేయకండి. గ్యాస్ ఆన్ చేసి అది జర వేడిగా అవ్వడానికి వదిలేసేయండి. దాని తర్వాత పనీర్ క్యూబ్స్ దాంట్లో వేయండి. డ్రై రోస్ట్ చేయండి, కొద్దిగా గట్టిగా అయిపోతాయి. మళ్ళీ డ్రై రోస్ట్ అయినాక కొద్దిగా టేస్ట్ కోసం ఉప్పు అండ్ మిరియాల పౌడర్ ఇవి వేయండి. డ్రై రోస్ట్ చేసి ఇవి డైలీ మీరు కన్జ్యూమ్ చేయండి. ఇవి కన్జ్యూమ్ చేయడం వల్ల ఏమైతుందో తెలుసా మీకు? ఇది కన్జ్యూమ్ చేయడం వల్ల మనకు విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ తగ్గుతుంది. అండ్ వెరీ ఇంపార్టెంట్లీ ఏంటంటే మనం దీంట్లో మిరియాలు ఎందుకు యాడ్ చేస్తున్నామంటే మిరియాలు ఫుడ్ని కరెక్ట్ రూపంలో అబ్జర్వ్ చేయడానికి హెల్ప్ చేస్తాయి అన్నమాట. అందుకే అది యాడ్ చేస్తున్నాం. So vitamin B twelve deficiency ఉందంటే పనీర్ ఇట్లా కన్జ్యూమ్ చేయడం వల్ల మీకు దాంట్లో డిఫరెన్స్ తెలుస్తుంది. మళ్ళీ రెగ్యులర్లీ పాలు కూడా కన్జ్యూమ్ చేయండి, పెరుగు కూడా కన్జ్యూమ్ చేయండి. ఇదైతే ఇదైపోయింది. మళ్ళీ ఇంకా ఏమున్నాయి? మష్రూమ్స్. మష్రూమ్స్ మీరు రెగ్యులర్లీ కన్జ్యూమ్ చేసిండ్రు అనుకోండి, మీకు జర విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ తగ్గుతుంది. ఎందుకంటే మష్రూమ్ వెజిటేరియన్ కూడా ఉంది, ఇది విటమిన్ బి ట్వెల్వ్ కూడా ఉంటుంది దీంట్లో. సో ఇది కూడా మీరు రెగ్యులర్లీ కన్జ్యూమ్ చేయండి.
కానీ ఇప్పుడు మనం ఫుడ్స్ అయితే డిస్కస్ చేసినాం, కానీ విటమిన్ బి ట్వెల్వ్కి అసలు డెఫిషియన్సీ అయితే బాడీలో ఏమవుతుంది? మన నరాలు ఉంటాయి కదా, అవి బాగా ప్రభావం పడతాయి. ఎందుకంటే మైలిన్ షీత్ అని షీత్ ఉంటుంది, ఆ షీత్ ఏమో డ్యామేజ్ అయిపోతుంది ఒక్కొక్కసారి విటమిన్ బి ట్వెల్వ్ చాలా తక్కువ ఉంది చాలా రోజుల కోసం అంటే. అయితే అందుకే మనం విటమిన్ బి ట్వెల్వ్ ఎప్పుడైనా కరెక్ట్ ఉందా లేదా చెక్ చేయించుకోవాలి. ఇంకేమవుతుంది, ఓన్లీ మైలిన్ షీత్ నరాలు అవే చెప్తారు కదా, చాలా వీడియోలు మీరు వినండి, ఓన్లీ నరాలు ఎఫెక్ట్ అవుతాయి అనేసి మీకు అనిపిస్తుంది. కానీ మన బ్లడ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఎట్లా? మనకు హిమోగ్లోబిన్ తగ్గిపోతుంది, ఎనీమియా అయ్యే ఛాన్సులు ఉంటాయి. జర్ర నడవంగానే బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటే ఆయాసం కూడా రావచ్చు, నీరసంగా ఉంటుంది, ఊ అంటే ఆ అంటే జాయింట్ పెయిన్లు అవుతాయి, బాడీ పెయిన్స్ ఉంటాయి, ఇట్లా పడుకొని ఉండాలనిపిస్తుంది. ఇవన్నీ విటమిన్ బి ట్వెల్వ్ సరిగా లేకపోతే అవ్వచ్చు. హెయిర్ ఫాల్ అవుతుంది, ఒక్కొక్కసారి నిద్ర సరిగా రాదు, ఒక్కొక్కసారి మలబద్ధకం ప్రాబ్లం కూడా అయిపోతుంది. సో లాంగ్ రన్లో బి ట్వెల్వ్ తక్కువ ఉంటే మనకు పైల్స్ అవ్వచ్చు, ఫిషులా అవ్వచ్చు, ఫిషర్స్ అవ్వచ్చు, డయాబెటీస్ అవ్వచ్చు, జాయింట్ పెయిన్స్ అవ్వచ్చు, హెయిర్ ఫాల్ అవ్వచ్చు, యాంగ్జైటీ అవ్వచ్చు, డిప్రెషన్ అవ్వచ్చు, ఇన్ని ప్రాబ్లంలు అవ్వచ్చు విటమిన్ బి ట్వెల్వ్ తక్కువ ఉంటే. అందుకే విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉందా లేదా చెకప్ చేసుకోండి. అండ్ ఎన్నోసార్లు ఏమవుతుందంటే ఇది తీసుకుంటే కూడా మనకు రిలీఫ్ అనిపించదు. అటువంటి టైంలో మీరు మన క్లినిక్కి రావచ్చు. homeopathy లో మంచి మెడిసిన్స్ ఉన్నాయి, నరాల బలహీనతకు ఉన్నాయి, విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీకి ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ రోగాలు చెప్పినా కదా, అవన్నిటికీ చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. homeopathy స్పెషాలిటీ ఏంటంటే బాడీ లోపటి నుంచి మొత్తం రోగాన్ని బయటికి తీస్తుంది అనమాట. సో మీరు కూడా ప్లాన్ చేయండి homeopathy తీసుకోవడానికి. Thank you.